సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు నాటి రాశిఫలాలు ఇక్కడ ఉన్నాయి. గ్రహాల కదలికల ఆధారంగా ప్రతి రాశికి సంబంధించిన ఆర్థిక, ఆరోగ్య మరియు ప్రయాణ సూచనలు ఈ కథనంలో ఉన్నాయి. గణేశుని ఆరాధన చేయడం శ్రేయస్సును ఇస్తుంది. సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు, గ్రహాలు, నక్షత్ర, రాసుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. బుధవారం గణేశుడిని ఆరాధించే సంప్రదాయం ఉంది. మత విశ్వాసాల ప్రకారం గణపతిని ఆరాధించడం వల్ల జీవితంలో ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. జ్యోతిష్య లెక్కల ప్రకారం సెప్టెంబర్ పది కొన్ని రాశిచక్రాలకు చాలా శుభదినం కానుంది. అయితే కొన్ని రాశిచక్రాలు జీవితంలో ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. సెప్టెంబర్ పదిన ఏ రాశిచక్ర రాశాలు మేలు చేస్తాయో, ఎవరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందో తెలుసుకుందాం. మేషరాశి. ఈరోజు మేషరాశి వారు సంతోషంగా ఉంటారు. కానీ ప్రేమ జీవితంలో చిన్నపాటి ఇబ్బందులు రావచ్చు. వాణిజ్యపరమైన విజయాన్ని కూడా ఇస్తారు. మీ జీవితంలో చిన్న చిన్న ఆర్థిక సమస్యలు కూడా ఉంటాయి. వృషభ రాశి. ఈరోజు వృషభ రాశి వారు కృషికి తగ్గ ఫలితాన్ని పొందుతారు. ఈ రోజు మీరు సీనియర్లతో జాగ్రత్తగా ఉండాలి. ప్రకృతిలో సమయం గడపండి. మీ మానసిక ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. మిథున రాశి. ఈ రోజు ఆరోగ్యం బాగుంటుంది. వ్యాపారవేత్తలు తమ ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామితో విడిపోయే పరిస్థితి తలెత్తవచ్చు కాబట్టి మీ జీవిత భాగస్వామితో వాదించడం మానుకోండి. ప్రయాణానికి ప్రణాళిక కూడా రూపొందించుకోవచ్చు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి డబ్బు లభిస్తుంది. ఆర్థిక పరంగా మంచి రోజు. మీ నైపుణ్యాలను పెంచుకోవడానికి, కొన్ని కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడంలో పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి రోజు. ఉద్యోగాలు ఉన్నవారు పురోగతి మరియు ప్రయోజనాలను చూడవచ్చు. సింహరాశి. ఈ రోజు సింహరాశి వారు తమ లక్ష్యాలను సాధించలేకపోవచ్చు. ఖర్చులు పెరగవచ్చు. మీ బడ్జెట్ గందరగోళానికి గురవుతుంది. ఈ రోజు వ్యాపారవేత్తలు కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. ఒత్తిడిని నివారించడానికి మీరు ధ్యానాన్ని ఆశ్రయించవచ్చు. కన్య రాశి. ఈ రోజు కన్య రాశి వారు వ్యాపారానికి సంబంధించిన కొన్ని శుభవార్తలను పొందవచ్చు. అదే సమయంలో, కొంతమంది వ్యక్తుల సంబంధాలలో కొన్ని స్వల్ప తగాదాలు ఉండవచ్చు. వీటిని మాట్లాడటం ద్వారా తేలికగా పరిష్కరించవచ్చు. పిల్లలతో ఎక్కడికైనా వెళ్లాలని ప్లాన్ చేసుకోవచ్చు. తులారాశి. తులారాశి వారికి ఈరోజు సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో కొన్ని సమస్యలు ఉండవచ్చు. వీటిని మీరు మీ అవగాహనతో తేలికగా పరిష్కరిస్తారు. వ్యాపారంలో పురోగతి సాధించే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది.
వృశ్చిక రాశి, మీ భాగస్వామి మీకోసం ఆశ్చర్యాన్ని ప్లాన్ చేయవచ్చు. వ్యాపారంలో ఆర్థికంగా లాభాలు పొందే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వ్యక్తులు కూడా మంచి ఒప్పందాన్ని పొందవచ్చు. అదే సమయంలో, ఆఫీసులో రాజకీయాలకు దూరంగా ఉండటం మంచిది. ధనుస్సు రాశి, ధనుస్సు రాశి వారు ఈ రోజున మీ మాటలను మధురంగా ఉంచండి. పూర్వీకులను సంతోషపెట్టడానికి అవసరమైన ఎవరికైనా సహాయం చేయండి. మీ సీనియర్లు ఎటువంటి కారణం లేకుండా మీపై ఒత్తిడి కలగవచ్చు. మకర రాశి, ఈ రోజు మకర రాశి వారు సంవత్సరాలుగా నిలిచిపోయిన డబ్బును పొందే అవకాశం ఉంది. పనికి సంబంధించి మీరు విదేశీ పర్యటనకు వెళ్ళవచ్చు. వివాహం గురించి నిర్ణయించుకోవడానికి ఈరోజు మంచి రోజుగా పరిగణించబడుతుంది. కుంభరాశి, కుంభరాశి వారు ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. భాగస్వామిని నిందించడం మానుకోండి, ఎందుకంటే ఇది విడిపోయే పరిస్థితికి దారి తీస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ జీవిత భాగస్వామితో కొనసాగుతున్న విభేదాలను కూర్చుని మాట్లాడటం ద్వారా పరిష్కరించుకోండి. మీన రాశి, ఈరోజు మీన రాశివారు ప్రేమ జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఇద్దరూ ఒకరితో ఒకరు మంచి సమయం గడుపుతారు. ఉత్పాదకతను పెంచడానికి సవాళ్లను బాగా ఎదుర్కొనండి. ఈ రోజు మీ ఆరోగ్యం బాగుంటుంది. ప్రతి ఒక్కరూ తమ రాశిఫలాలను జాగ్రత్తగా పరిశీలించి, సూచనలను పాటించడం ద్వారా సమస్యలను అధిగమించవచ్చు. శుభదినం కావాలని కోరుకుందాం.